Nellore నగరంలోని శ్రీహరినగర్లో డాక్టర్ నిషితాస్ ఎండోకేర్ హాస్పిటల్ను Nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి బుధవారం ప్రారంభించారు. మంచి వైద్య సేవలు అందిస్తున్న నిర్వాహకులను ఈ సందర్భంగా ఆయన అభినందించారు. అనంతరం మీడియాతో డాక్టర్ రిషితారెడ్డి మాట్లాడుతూ ఆధునిక జీవన విధానంతో పాటు ఆహారపు అలవాట్ల వల్ల అనేక మంది వివిధ వ్యాధుల బారిన పడుతున్నారని అన్నారు. షుగర్, థైరాయిడ్తో పాటు అన్ని రకాల ఎండోక్రైన్ సేవలను అందుబాటులోకి తీసుకుని వచ్చామన్నారు. లో థైరాయిడ్తో పాటు టీనేజీ అమ్మాయిలు, మహిళల్లో వచ్చే పీసీఓడి సమస్యలకు సంబంధించి అన్ని వైద్య చికిత్సలు అందిస్తున్నామన్నారు. తమ హాస్పిటల్లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నామని ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ నిషితా రెడ్డి. నేను కన్సల్టెంట్ ఎండోక్రైనాలజిస్ట్ అండ్ డయాబెటాలజిస్ట్. ఈరోజు ఆ, కొత్తగా డాక్టర్ నిషితాస్ ఎండోకేర్ అని ఆ, మా క్లినిక్ ఓపెన్ చేశాము. ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అండ్ రూప్ కుమార్ యాదవ్ గారు వచ్చి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. చాలా ఆ, సంతోషంగా ఉంది. సో మెయిన్ ఇదేంటంటే ఎండో కేర్ సెంటర్. సో అన్ని రకాల హార్మోన్కి సంబంధించిన డిసీజెస్ చూస్తాం ఇక్కడ. సో మెయిన్ ఎక్కువగా ఇప్పుడు చూ చూసినట్టయితే ఎక్కడ చూసినా షుగర్ అనేది ఎంత ప్రపంచవ్యాప్తంగా ఎంత ఆ, ఎక్కువ పరిమితిలో ఉందో మనందరికీ తెలిసిందే. సో షుగర్ అన్ని అన్ని రకాల షుగర్ వ్యాధి, లైక్ చిన్నపిల్లల్లో ఉండేది, పెద్దవాళ్ళల్లో అండ్ ఆల్సో గర్భిణీ స్త్రీలలో వచ్చే షుగర్. తర్వాత షుగర్ తర్వాత ఎక్కువగా మనం చూస్తున్న హార్మోన్ డిసీజ్ ఇంకొకటి thyroid. So low thyroid, high thyroid, అన్ని రకాల థైరాయిడ్కి సంబంధించిన డిసీజెస్ అండ్ ఒబేసిటీ, ఊబకాయం. సో ఇప్పుడు ఎక్కువగా మనకి disease of the current generation ఏంటంటే ఒబేసిటీ, ఊబకాయం. తర్వాత పీసీఓడి అంటాం, ఆడవాళ్ళలో నెలసరి సమస్యలు. సో ఇన్ఫర్టిలిటీ, సంతానలేమి, సో అవాంఛిత రోమాలు అండ్ రొమ్ము నుంచి పాలు రావడం, గెలక్టోరియా అంటాము. సో ఆడవాళ్ళకి సంబంధించిన నెలసరి అన్ని రకాల పీసీఓడి ఎక్కువగా మనకి ఇప్పుడు బాధిస్తుంది, ఎస్పెషలీ టీనేజ్ గర్ల్స్ని. సో అది కూడా మనం చూస్తాము. తర్వాత ఎముకలకి సంబంధించి కూడా ఎముకల బలహీనత అంటాము, ఆస్టియోపోరోసిస్. సో తర్వాత calcium related disorders, B P, cholesterol, so అన్ని రకాల అడ్రినల్ గ్రంథి సమస్యలు, స్టిరాయిడ్ వాడకం వల్ల కొన్ని ఆ, మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది. సో ఏదైనా కూడా అన్ని రకాల హార్మోన్కి సంబంధించిన ఇంబ్యాలెన్స్ డిసీజెస్ అన్నీ కూడా మన క్లినిక్లో సదుపాయం ఉంది. అండ్ టెస్ట్ కూడా అన్ని రకాల హార్మోన్ టెస్ట్ ఇక్కడ చేయబడుతుంది. సో ఆ,
ఇదే మేడం, మధ్యతరగతి వాళ్ళు కూడా
అందరికీ, మధ్యతరగతి వాళ్ళకి అందరికీ అందుబాటులో ఉండేలా ఆ, టెస్టులు కానీ అన్నీ ఇక్కడ అవైలబుల్ ఉంటుంది, ట్రీట్మెంట్, చికిత్స. సో మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు. సో అందరూ దీన్ని, Nellore ప్రజలు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. సో ధన్యవాదాలు. And Srihari Nagar first street, doctor Nishita's Endocare. Thank you.
Correct.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.